కాలుకి ముళ్ళిరిగిందే. ఆమెను అడుగుదాం. అక్క, కాలుకి ముళ్ళిరిగిందక్క, పిన్నిసుంటే ఇయ్యండి.
అంతేనా? ఉండు ఉండు.
మొత్తానికి తిక్కాపురం వాళ్ళు నాకు పనికొస్తున్నారు. ఏంది ఈమె వైర్ తెస్తుంది? డ్రిల్లింగ్ మిషనా?
రా బాబు, మరి ముళ్ళు తీసి చేతిలో పెడతా.
ముళ్ళేమో గాని కాలు తీసి చేతిలో పెట్టేలా ఉన్నావు అక్క నువ్వు.
బాబు.
చెప్పు బాబు, ప్రాబ్లం ఏమి?
ఈ అద్దము, ఈ టైరు.
అద్దము బాగుంది, టైరు బాగుంది.
సరే తీసుకో.
వీడేంది అద్దం పీకేస్తున్నాడు, టైరు కూడా.
తీసుకో అన్న.
సరే బాబు, రిపేర్ చేస్తా, సాయంత్రం రా.
అంటే ఇక్కడ పార్ట్లు పీకి మరీ రిపేర్ చేపించుకుంటారా? ఇంత ఎండ కారుతున్నారు. అవుట్.
సిక్స్.
అవుట్ కదా, సిక్స్ అంటాడేంది? ఓ సిక్స్, కానీ అంపైర్ ఏమంటాడు?
అవుట్.
అవుటా?
ఫోర్.
ఈడ ఉంటే నాకొచ్చే క్రికెట్ మర్చిపోతా.